సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియజేయండి గురుజీ.
వీక్షక బాంధవులందరికీ కూడా క్రోధీనామ సంవత్సరం 60 సంవత్సరాల్లో 38వ సంవత్సరం ఈ క్రోధీనామ సంవత్సరం. ఈ నూతన సంవత్సర శుభాశిస్సులు, శుభాకాంక్షలు ప్రజలందరికీ. ఈ రోజు చాలా విశేషమైన రోజు. మనమందరూ కూడా ఈ సంవత్సరం అంతా ప్రకృతి ఎలా ఉంటుంది మరియు ప్రపంచం ఎలా ఉంటుంది, మనపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఏ రాశి వారికి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా ప్రకృతిపై ఎలా ఉంటుంది అనే దాన్ని కాస్త గ్రహిద్దాం. ఈ సంవత్సరంలో గురు స్థానపల్లటం జరుగుతుంది. శని స్వక్షేత్రంలో కుంభరాశిలోనే ఉంటారు ఇంకా ఒక సంవత్సరం. రాహు కూడా అంతే. అయితే ఈ సంవత్సరానికి కుజుడు మరియు సంవత్సర అధిపతి శని, ఈ రెండు ప్రభావం వల్ల ప్రకృతిలో వికోపాలు ఎక్కువ జరుగుతాయి, అగ్ని ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరంలో. మరియు ఈ ప్రపంచంలో కారు చిచ్చులు ఎక్కువ ఉంటాయి. మరియు భూమిలో నుంచి అగ్ని ప్రవాహం అంటే లావా ప్రవాహాలు కొన్ని చోట్ల జరుగుతాయి. ఈ సంవత్సరంలో ఎక్కువ శాతం వాహన ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కుజుడు మరియు శని అధిపతి. ప్రపంచంలో ఉగ్రవాదుల దాడి వల్ల అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అదే విధానంగా ఈ సంవత్సరంలో ప్రకృతిలో ఎండలు ఎక్కువ ఉంటాయి, చాలా విపరీతమైన వేడి ఎక్కువ ఉంటుంది. మరియు మనుషులకి అనారోగ్యం కూడా ఎక్కువ వస్తుంది. మరియు ఈ సంవత్సరంలో కొన్ని ఆహార పదార్థాల వల్ల మరియు సేవించే పానీయాల వల్ల కూడా విపరీతమైన రోగ లక్షణాలు మనిషిపై దాడి చేస్తుంది ఈ క్రోధినామ సంవత్సరంలో. అంటే కంటికి కనబడిన క్రిములు కూడా కొత్తగా ఉద్భవించి మనిషిపై క్రోధాన్ని చూపిస్తాయి. అందుకే ఇది క్రోధనామ సంవత్సరం. ప్రతి మనిషిలో కోపం ఎక్కువ ఉద్భవిస్తూ ఉంటుంది, ప్రతి మనిషిలో అసూయం ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అందుకే ఈ సంవత్సరం అయినంత వరకు ధర్మాన్ని ఆలోచించండి, ధర్మ మార్గాన్ని ఎన్నుకోండి. అంతేకాదు, ఈ సంవత్సరంలో ధర్మము అధర్మము మధ్య యుద్ధాలు ప్రారంభమవుతాయి. ధర్మము చాలా నిశ్శబ్దంగా తన పని తను చేసుకొని జయం పొందుతూనే ఉంటుంది. అధర్మము గర్వంతో మరియు అధర్మ పనులు చేయడానికి ధర్మంపై యుద్ధం చేస్తూ అధర్మ గొప్పతనాన్ని చూపిస్తూ ఉంటుంది. కానీ ధర్మానికి మాత్రమే విజయం ప్రాప్తిస్తుంది. అయినప్పటికీ కూడా ధర్మానికి వచ్చే విజయాన్ని చూసి అధర్మం అసూయంతో ఆ ధర్మానికి ఏదో విధానంగా అపమానం చేస్తూ ఉంటుంది. ఇటువంటివి ప్రకృతిలో సాధారణంగా జరిగే పరిస్థితులు గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా.